మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో మాల మహానాడు జాతీయ కార్యదర్శి అశోద భాస్కర్, మాల మహానాడు నాయకులు స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న మాలసింహ గర్జనకు వెళ్తున్న బస్సులకు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ కార్యదర్శి అశోద భాస్కర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి చిట్టిమల్ల మహేష్, మాల జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు చంద్ర శ్రీనివాస్, జిల్లా నాయకులు ఎనమాల రాకేష్, తొర్రూరు పట్టణ అధ్యక్షుడు గార అనిల్, మాల మహానాడు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై మాల, జై మాల, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. రద్దు చేయాలి వర్గీకరణను, రద్దు చేయాలి వర్గీకరణను. జై మాల, జై మాల. జై మాల, జై మాల, జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత, జై మాల.
విజయవంతం చేద్దాం మాలల సింహగర్జనను, విజయవంతం చేద్దాం మాలల సింహగర్జనను, విజయవంతం చేద్దాం.
జై భీమ్. అందరికీ ఈరోజు మాలమహానాడు మాలల సింహగర్జన హైదరాబాద్లో పెరేడ్ గ్రౌండ్స్లో జరుగుతున్నది. దాని అంతా విజయవంతం చేయాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా రాష్ట్రంలో జరుగుతున్న, దేశంలో జరుగుతున్న దళితుల అణిచివేత, దళితులను విభజించి పాలించనే నినాదాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి, నలుమూలల నుంచి మాలలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడానికి సిద్ధమైన నా మాల పులిబిడ్డలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ నాయకత్వంలో, రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ నేతృత్వంలో ఈరోజు మహబూబాబాద్ జిల్లా నుంచి దాదాపుగా 50 బస్సులు బయలుదేరడం జరిగింది. 50 బస్సులతోటి మాలలు, మహిళలు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని మాలల సింహగర్జన విజయవంతం చేయడానికి బయలుదేరుతున్నాం. కాబట్టి మన రాజకీయవేత్తలు, మేధావులు మరియు కుల సంఘాల నాయకులు, సామాజిక ఉద్యమకారులు కూడా అందరి యొక్క మాలల సింహగర్జనలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మనకు మన ఎమ్మెల్యే గారు వివేక్ గారు మరియు నాగరాజ్ గారు ఇద్దరు కూడా ముందుకు వచ్చి జాతి కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఈ మాలల సింహగర్జనను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరిని కూడా తీసుకురావడానికి కృషి చేసిన వాళ్ళిద్దరు కూడా మా యొక్క మహబూబాబాద్ జిల్లా నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాలల యొక్క మహాపాదయాత్రను నిర్వహించి మానుకోట ముద్దుబిడ్డ పిల్లి సుధాకర్ గారు భద్రాచలం నుంచి హైదరాబాద్ వరకు 1000 కిలోమీటర్ల పాదయాత్రను విజయవంతంగా పూర్తి చేసుకొని ఈరోజు మాలల సింహగర్జనలో గర్జించడానికి సిద్ధంగా ఉన్న మా సోదరుడు పిల్లి సుధాకర్ గారు కూడా అభినందిస్తూ, అదేవిధంగా ఈరోజు మాలజాతి బిడ్డలు మహబూబాబాద్ జిల్లా నుంచి నలుమూల నుంచి బయలుదేరుతున్న ప్రతి ఒక్కరు కూడా పేరు.